హాయ్ అండి, ఈరోజైతే నేను వంకాయ pachi senagala కూర వండి చూపిస్తున్నాను. చూసి నేర్చుకోండి, చాలా బాగుంటుంది ఇది. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ పసుపు వేసేసుకుందామండి. అవి వేసేసుకుంటే తొందరగా మగ్గుతాయి కదా. ఇందులో వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఆల్రెడీ నేను ఇదిగోండి హైబ్రిడ్ శనగలు అంటారు కదా, అవి కొంచెం ఉడకబెట్టేసుకుని ఉంచుకున్నాను. కూరలో ఉప్పు కారం వేసేసరికి ఉడకవని చెప్పేసి ముందుగా కొంచెం ఉడకబెట్టేసి పక్కన ఉంచాను. అవి కూడా వేసేద్దాం. హైబ్రిడ్ శనగలు అంటారు కదండి, ఇవి కూడా వేసేద్దాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే ఒక 8 పచ్చిమిరపకాయలు వేసాను కదా. ఉంచుకుందాం. కొంచెం సేపు ఇలానే ఒక 5 నిమిషాలు సిమ్లో ఉన్నాక అప్పుడు మసాలా వేసుకుని దించేసుకుందాం. కొంచెం సేపు మగ్గింది కదండి, దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. కచ్చాపిచ్చా నలగొట్టిందండి. మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకుంటే కర్రీ అయిపోయినట్టే. వంకాయ హైబ్రిడ్ శనగల మసాలా కర్రీ తినడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.
కర్రీ అయిపోయింది. వంకాయ pachi senagala curry వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.